ఎవరి ఇంట్లో వారు ప్లాస్టిక్ నిషేధించుకుంటే ప్రకృతిని కాపాడిన వారం అవుతామని, భావితరాలకు మెరుగైన ఆరోగ్య ఫలాలు అందించడం జరుగుతుందని రాష్ట్ర అటవీ శాఖ, పర్యావరణ, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛతనం పచ్చదనం అనే నినాదంతో చేపట్టిన వన మహోత్సవాన్ని మంత్రి ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా పర్యావరణాన్ని రక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, ఐదు రోజుల పాటు చే స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని అన్నారు. రాష్ట్రంలో ప్లాస్టిక్ నివారణ లక్ష్యంగా పనిచేస్తున్నామని, భావితరాలకు మంచి భవిష్యత్తు అందించాలంటే ప్లాస్టిక్ పూర్తిగా నివారించాలని, ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటి దాని సంరక్షణ తీసుకోవాల్సిన బాధ్యత ఉంటుందని, అప్పుడే పర్యావరణాన్ని రక్షించిన వారం అవుతామని మంత్రి సురేఖ చెప్పారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ గుండు సుధారాణి, వరంగల్ కలెక్టర్ సత్య శారదాదేవి, హనుమకొండ కలెక్టర్ ప్రావీణ్య తదితరులు పాల్గొన్నారు.
ఆగస్ట్ వరకు ఇది ఆర్గనైజ్ చేస్తున్నాము. సో దయచేసి అందరూ ఈ ర్యాలీలో బాగా పార్టిసిపేట్ చేసి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయడానికి అందరూ ఇది కాంట్రిబ్యూట్ చేయడానికి కోరుతున్నాను. Thank.
Start చేయండి మేడం. ఇటు సైడ్ పోవాలి మేడం. ర్యాలీ మేయర్ గారు, మేయర్ గారు.
కార్యక్రమం గవర్నమెంట్ ఐదు రోజుల కార్యక్రమంగా తీసుకొని ఆదేశాలు జారీ చేసి మరి అన్ని పట్టణాల్లో పల్లెల్లో కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని ఆదేశం మేరకు మన ఎంఏయుడి ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ గారు గౌరవ అతిథులుగా రావడం జరిగింది. మరి కరోనా వచ్చిన తర్వాత మనకు అనారోగ్యాలు ఎక్కువగా వస్తూ ఉన్నాయి, తెలియని జబ్బులు వస్తూ ఉన్నాయి. వయసుతో సంబంధం లేనటువంటి జబ్బులు రావడమే కాకుండా ప్రాణాలు కోల్పోవడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా ఆ తర్వాత మనలో ఒక అవగాహన అనేది కూడా బాగా పెరిగింది. మనం తిండి భోజనం విషయంలో కానీ, హెల్త్ విషయంలో కానీ, అదేవిధంగా మనకు బయట పరిశుభ్రత అనేది కూడా ఉండాలి అనేటువంటి విషయంలో మనకు చాలా అవగాహన పెరిగినా కూడా ఇంకా కొన్ని కొన్ని చోట్ల వాటిని పాటించకపోవడం వలన ఈ ఈ వర్షాకాలంలో ఎక్కువగా డెంగ్యూ కానీ, మలేరియా కానీ, మరి చికెన్ గున్యా కానీ, స్వైన్ ఫ్లూ కానీ ఇటువంటి రకరకాల జ్వరాలు వచ్చి ఇబ్బందులు పడుతూ నిరుపేదలు కూడా పెద్ద పెద్ద హాస్పిటళ్లలో జాయిన్ అయ్యి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మరి వాళ్ళు అప్పుల పాలవుతూ బాధపడతా ఉన్నారు. కాబట్టి మనము ఒక జబ్బు రాకముందే జాగ్రత్త తీసుకుంటే జబ్బు రాకుండా ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అది మన చేతుల్లోనే ఉంది, కానీ మనం దాన్ని చేయలేకపోతా ఉన్నాము. కాబట్టి ప్రభుత్వము ఈ కార్యక్రమం చేస్తే మన పల్లెలు పట్టణాలన్నీ కూడా శుభ్రంగా ఉంటే మనకి అంటువ్యాధులు కానీ ఈ యొక్క మరి పొల్యూషన్ అంతా మన గాలిలో కలిసిపోయి ఆ గాలి మనం పీల్చడం వలన వచ్చేటువంటి జబ్బులు కూడా తగ్గేటువంటి అవకాశం ఉంటుందనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.